ఇతర పార్టీల తరపున గెలిచిన ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు బీజేపీలోకి రావాలంటే తప్పనిసరిగా వారి పదవులకు రాజీనామా చేయాల్సిందేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay స్పష్టం చేశారు. ఆదివారం కరీంనగర్లోని ఎంపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గత కేసీఆర్ ప్రభుత్వం విభజన చట్టంలోని పలు అంశాలకు పరిష్కారం లభించే అవకాశాలున్నా రాజకీయ లబ్ధి కోసం మరింత జటిలం చేసి సమస్యను నాంచుతూ వచ్చిందన్నారు. ఇప్పుడు అవసరం లేదని రెండు రాష్ట్రాల సీఎంలు సఖ్యతతో ఉన్నారని, చిత్తశుద్ధితో వ్యవహరిస్తే విభజన సమస్యల పరిష్కారం లభించే అవకాశం ఉందని చెప్పారు. ఇప్పటికే కేసీఆర్ గోతికాడ నక్కల ఈ భేటీని అడ్డం పెట్టుకుని మళ్లీ ప్రజలను ఎలా రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తున్నారన్నారు. ఈడీ, సీబీఐ సంస్థల విచారణకు బీజేపీకి సంబంధమే లేదని, నరేంద్ర మోదీ ప్రభుత్వం అవినీతి పనులు ఉపేక్షించే ప్రసక్తే లేదని చెప్పారు. ఈడీ, సీబీఐ విచారణ ఎదుర్కొంటున్న నేతలు బీజేపీలోకి వచ్చే అవకాశాలు లేవన్నారు. ఇక ఎంపీ కేశవరావుతో రాజీనామా చేయించిన నేతలు కాంగ్రెస్ లో చేరిన ఇతర పార్టీల ఎమ్మెల్యేలతో ఎందుకు రాజీనామా చేయించలేదని ప్రశ్నించారు. స్టేట్ ప్రెసిడెంట్ మార్పు, నూతన అధ్యక్షుల ఎంపిక అంశం పార్టీ జాతీయ నాయకత్వం చూసుకుంటుందన్నారు. కొత్త నేతలకు అధ్యక్ష పదవి ఇవ్వకూడదని నిబంధన ఏమీ లేదని, ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధమైన పరిస్థితులుంటాయని చెప్పారు. రామాయణ సర్క్యూట్ కింద ఇల్లందుకుంట, కొండగట్టు ఆలయాలను అభివృద్ధి చేసే అవకాశం ఉందని bandi sanjay చెప్పారు. వేములవాడ రాజన్న ఆలయాన్ని ప్రసాద్ స్కీమ్లో చేర్చుతామని ప్రతిపాదనలు పంపాలని గత ప్రభుత్వాన్ని అనేక మార్లు కోరిన కేసీఆర్ మూర్ఖంగా వ్యవహరించారన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి అడిగితే స్మార్ట్ సిటీ మిషన్ గడువు పొడిగించలేదని రాజస్థాన్, మధ్యప్రదేశ్ సహా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన విజ్ఞప్తి మేరకే కేంద్రం గడువు పొడిగించిందన్నారు. గడువు పొడిగింపుతో కరీంనగర్ కార్పొరేషన్కు మరిన్ని నిధులు వచ్చే అవకాశం ఉందని చెప్పారు.